ఎంతో రుచిగా ఉండే బొంబాయి రవ్వ గారెలు విత్ టొమాటో చట్నీ రెడీ. రవ్వ గారెలు చేసుకోవడానికి ముందుగా కావలసినవి ఒక కప్పు బొంబాయి రవ్వ, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్కలు, కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే ఇది ఆప్షనల్. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకుంటున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని తీసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు బౌళ్ళ వాటర్ తీసుకుందాం. కొంచెం వాటరు బాయిల్ అవగానే దాంట్లో మనం పెట్టుకున్న అల్లం ముక్కల్ని, అలాగే జీలకర్రని, సరిపడగా ఉప్పుని వేసుకుని కొత్తిమీరని కూడా వేసుకుని, అలాగే మనం తీసుకున్న ఈ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుని వాటర్ని బాగా బాయిల్ చేసుకుందాం. బాయిల్ అవుతున్నప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకొని మనం ముందుగా తీసుకున్న నూకని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మనం వేసుకున్న రవ్వ మొత్తం ఒకసారి కలిపేసుకుని ఇది కొంచెం బాగా దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఈ బొంబాయి రవ్వ అంతా దింపి పక్కన పెట్టుకుని బాగా చల్లారబెట్టేసుకుందాం. గారెలోకి టమాటో చట్నీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: నాలుగు టమాటో ముక్కల్ని ఇలా కట్ చేసుకున్నాను. అలాగే కొన్ని ఎల్లుల్లిపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క, చింతపండు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత టమాటో ముక్కలను వేసుకుని మూత పెట్టుకుని మగ్గించేసుకుందాం. ఇలా టమాటాలు మగ్గుతున్నప్పుడే దీంట్లోనే మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, జీలకర్ర కూడా వేసుకుని బాగా మగ్గించుకుందాం. దీంట్లోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మగ్గి టమాటాలు మొత్తం ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనే చింతపండు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకుందాం. టమాటో చట్నీకి వేపుకున్నదంతా చల్లారిపోయింది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ టమాటో చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. ఇప్పుడు మనం చల్లారబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని దీనిని గారెల్లాగా ఒత్తేసుకొని దీని మధ్యలో హోల్ పెట్టేసుకుందాం. ఇలాగే మిశ్రమాన్ని అంతటిని ప్రిపేర్ చేసుకుని ఇలా చేసుకున్న ఈ గారెల్ని ఆయిల్ బాగా వేడైన తర్వాత దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇలా ఒక జార్లోకి తీసుకుని ఆయిల్ అంతా వడగట్టేసుకుందాం. ఇలా ఆయిల్ అంతా వడగట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.